నా పేరు నీలగిరి సునీల్ రావు, మాది కట్లకుంట గ్రామము, నాలుగున్నర అనుకోరి. అయితే మేము దాదాపు ఆరు సార్లు స్ప్రే చేసాము. ఈసారి త్రిప్స్ కానీ మైట్స్ కానీ చాలా ప్రాబ్లం ఉండేవి. మైక్రోన్యూట్రియన్స్ కూడా ప్రతిసారి స్ప్రే చేసినాము. ఫస్ట్ స్ప్రేలా కెఫోనిక్ ప్లస్ మొబోమిన్ ప్లస్ క్లోరో కొట్టినాము. సెకండ్ స్ప్రేలా తర్వాత మళ్ళీ ఒకసారి మోనో కొట్టినాము. తర్వాత అగ్రమిన్ మ్యాక్స్ కొట్టినాము. తర్వాత దాని కాంబినేషన్లో లాంబ్డా ఉని థైమిథాక్సిమ్ రెండు కాంబినేషన్ ఉంటుంది, అది కొట్టినాము సెకండ్ స్ప్రేలో. దాని తర్వాత హాట్ స్టార్ కొట్టినాము. తర్వాత ఇముడా, తర్వాత hexaconazole కొట్టినాము మూడో స్ప్రేలో.
Exact Fourth Marina
fourth స్ప్రేలో మెరీనో కొట్టినాము. మెరీనో తర్వాత బైఫెంత్రీను,
five point three Roko Roko.
రోకో రోకో తర్వాత స్ప్రేలో కొట్టాము. తర్వాత ఫస్ట్ స్ప్రేది ఇప్పుడు సైజుకి వచ్చింది, బాగానే ఉన్నది సైజు, దాదాపు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నది. ఫస్ట్ స్ప్రేలా అప్పుడు ఫస్ట్ మా వచ్చింది, సైజుకి వచ్చింది. వెనక సైడ్ ఇంకొద్దిగా చిన్నగా ఉన్నది పిందె, కానీ బాగానే ఉన్నది. మాకైతే సాటిస్ఫైడ్ ఉన్నాము. దాదాపు ఆరు స్ప్రేలు చేసినాము. ఇక దాన్ని టైం బట్టి భరత్ చెప్పిన దాని మీదకి వెళ్ళి మేము చేసినాము. ఇప్పుడైతే సాటిస్ఫైడ్ ఉన్నాము. మళ్ళీ కింద కూడా మేము తర్వాత అప్పుడు యూరియా, అడుగు మందు, పొటాషు, తర్వాత దాని అగ్రమీను, ఆర్గాబోరు, తర్వాత అవన్నీ కలిపి కూడా కింద కూడా వేసినాము. సాయిల్ అప్లికేషన్ కూడా వేసినాము. చెట్టు అయితే యాక్టివ్ ఉన్నది. కాసిన చెట్టు అయితే అసలు వశపడకుండా కాసింది. అది మూడు నాలుగు క్వింటల్ క్వింటల్ వెళ్ళేటట్టే ఉన్నది. ఓకే, సాటిస్ఫైడ్ ఉన్నది. పది టన్నులు అయితే వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము. ఇప్పుడు లెక్క ప్రకారం చూడాలంటే అసలు మందులు కొట్టంది అసలు క్రాప్ రావట్లేదు. అది ఎవరైనా రైతు కానీ ఎవరైనా కానీ కొద్దిగా ఎక్కువ స్ప్రేలు చేసి టైం టు టైం ఫాలో అయ్యి చేసిన వాళ్ళకే ఈల్డింగ్ వచ్చింది. ఈ చేయని వాళ్ళకు ఏదో ఒకసారి రెండుసార్లు కొట్టినామా ఏదో కొడుతున్నామా అన్నట్టు కొడితే ఈ రోజులలో అయితే రావట్ కష్టమే. కొద్దిగా దాన్ని ఫాలో అప్ అయ్యి కొద్దిగా ఖర్చు కూడుకున్నాని కాకుండా కొద్దిగా పెట్టుబడి పెట్టి కొద్దిగా మందులు కొట్టుకొని దాన్ని ఇంకా ఫాలో అప్ అయితేనే కాయ నిలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే పెస్ట్కు ప్రాబ్లమ్స్ బాగున్నాయి కాబట్టి ఒకటేసారి కొట్టి రెండుసార్లు కొట్టినా నాకు రాలేదు అంటే చాలా అసలు కాయలే తక్కువ ఉన్నాయి. అసలు కాసిన ఏంటంటే ఒక ఐదారు సార్లు స్ప్రే కొట్టిన వాళ్ళ దాంట్లోనే కాయ కనబడుతుంది. ఈ వట్టి వట్టి దాంట్లో అసలు కాయ లేదు.
ఇది లేదు. మేమైతే సాటిస్ఫైడ్ ఉన్నాము. ఆయన చెప్పినట్టు అయితే ఫాలో అయినాము, మాకైతే కొంచెం సాటిస్ఫైడ్ అనిపించింది. అందుకే మేము ఎవరికి ఇవ్వకుండా మేమే తెంపుకుందాం అనుకుంటున్నాము. సరే, మినిమం అయితే యాభై రూపాయలు అయితే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. యాభై ఉన్నా కానీ చాలా ఐదు లక్షల దాకా వస్తుంది. మాది దాదాపు నూట డెబ్బై చెట్లు, కానీ దాదాపు అట్లా వంద చెట్లు అయితే మంచిగానే కాసినాయి. తెంపితే కానీ తెలియదు ఎంత అనేది. మా మినిమం ఎక్స్పెక్టేషన్ అయితే ఓ పది టన్నులు అనుకుంటున్నా. సరే, thank you.